మేడ్చల్ జిల్లా జీడిమెట్లలో కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నాలల్లో ప్రవహించాల్సిన వరద నీరు అధికారుల నిర్లక్ష్యంతో నాలలు కబ్జాకు గురవడం, నాలల్లోని పుడికతీతపై శ్రద్ధ పెట్టకపోవడంతో అన్ని నెరసి పైనుండి వచ్చే వరద దాటికి నాల ప్రవాహాన్ని తట్టుకోలేక వరద నీరు ఇండస్ట్రియల్ రోడ్లపైకి పెద్ద ఎత్తున వచ్చి చేరుతుంది. ఇండస్ట్రియల్ ఐలా అధికారులు వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని నాలాల పూడికతీతతో పాటు కబ్జాల పర్వాన్ని అరికట్టలేకపోవడంతోనే పారిశ్రామిక రోడ్లన్నింటినీ అతలాకుతలం చేస్తుంది. ఇండస్ట్రియల్లోని విర్కో ల్యాబొరేటరీస్ సమీపంలో గల రోడ్లపై వచ్చి చేరిన వరద దాటికి ఓ కారుతో పాటు కమర్షియల్ వాహనాలు కొట్టుకుపోతున్న దృశ్యాలు ఇక్కడి అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనం. ఇండస్ట్రియల్లో హై వోల్టేజ్ కరెంటుతో ప్రమాదకరమైన విద్యుత్ స్తంభాలతో పాటు ట్రాన్స్ఫార్మర్ల వద్దకు చేరుతున్న ఈ వరద ధాటికి ఎప్పుడు ఎక్కడి నుంచి విపత్తు సంభవిస్తుందో చెప్పలేని పరిస్థితి నెలకొంది. ఇండస్ట్రియల్లోని నాలాలతో పాటు రోడ్లపై అవగాహన లేకుండా చర్యలు చేపట్టే ఐలా అధికారులతో పాటు జీహెచ్ఎంసీ అధికారులపై చర్యలు తీసుకుని మరో భారీ వర్షం ముప్పు రాకముందే నాలల కబ్జాలతో పాటు నాలల పుడికి తీత పనులను వేగవంతం చేసి ప్రజలు పేదల ప్రాణాలకు భరోసా కల్పించాలని స్థానికులు అధికారులపై మండిపడుతున్నారు.